పెట్టద్దు, వైర్ల కింద పెట్టద్దు. ఇటు కడకు గిటన్నా కట్టను, ఇటు ముందు పెట్టని, ముందు పెట్టని.
వాయి తీసుకో, వాయి తీసుకో సురేష్ అన్న, వాయి తీసుకోండి. రవణ వాయిస్.
ఓకే, కొంచెం మీరు ఒక్క నిమిషం.
మీరు ఎట్లా చెప్తే గట్ల.
లేదు, అట్లా కాదు, కొంచెం ఇక్కడ.
ఏ అన్న అన్న రానా దాని
ప్రకాష్, ఇక్కడ అంబేద్కర్ కాడ ఉన్నాం.
సమ్మదన కదా నాకు నువ్వు మామను
అంబేద్కర్.
అరే తీసుకో, వాయి తీసుకో.
ఓకే.
ఇది అయిపోయినాక బండి పక్క పెట్టి గ్రూప్ ఫోటో దిగి అట్లనే పంపు తిప్పుకుంటాం.
ఈరోజు సిద్దిపేట జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్, హుస్నాబాద్ మాజీ సర్పంచ్ అయిన లింగమూర్తి గారి ఇవాళ మా మిత్రుడు, మా ప్రాణమిత్రుడు, హుస్నాబాద్ అందరికీ చిరకాల పరిచితుడైనటువంటి కేడం లింగమూర్తి గారి 62వ జన్మదినం సందర్భంగా ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో డేంజర్ యూత్ అసోసియేషన్ మరియు అతని మిత్ర బృందం అంతా కలిసి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించబడుతూ ఉన్నది.
మా మిత్రుడు.
లింగమూర్తి గారి గురించి చెప్పాలంటే అతడు హుస్నాబాద్ అయిన విద్యార్థి దశ నుంచే రాజకీయాలు ఆయన అలవోకగా చేసుకొని ఒక మంచి ప్లేయర్గా, వాలీబాల్ ప్లేయర్గా, ఆ తర్వాత హుస్నాబాద్కు సంబంధించినటువంటి అప్పటి శాసనసభ్యులు, హుస్నాబాద్ సంబంధించిన బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారికి ప్రియ శిష్యునిగా, ఆ తర్వాత బొమ్మ వెంకన్న గారికి ప్రియ శిష్యునిగా, ప్రవీణ్ రెడ్డి గారికి సహచరునిగా, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి కుటుంబభుజంగా ఉన్నటువంటి, అదేవిధంగా కాకా వెంకటస్వామికి అతని యొక్క కొడుకు లెక్కనే, అంటే ఇప్పుడు ఉన్నటువంటి డాక్టర్ వివేక్ వినోద్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే లింగం అని పిలిపించుకునేటువంటి విధంగా ఉన్నటువంటి లింగం నిజంగా అందరి నోటిలో ఇవాళ లింగం అంటే హుస్నాబాద్కు ఒక పెద్ద ఆస్తి లెక్క, కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక ఆస్తి లెక్క, అందరికీ ఒక డైరీ లెక్క ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ లింగమూర్తి గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈ కార్యక్రమం చేసినటువంటి డేంజర్ యూత్ అసోసియేషన్ సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చేసుకుంటూ ఈరోజు మన లింగమూర్తి గారిది ఈరోజు ఈ ఒక సంవత్సరము ఆయన గ్రంథాలయ సంస్థ చైర్మన్గా పూర్తి చేసుకొని ఇది రెండో సంవత్సరం అడుగుతున్నాడు. మొట్టమొదటిసారిగా మన హుస్నాబాద్ ప్రాంతానికి ఒక చైర్మన్ పదవి రావడం నిజంగా ఈ ప్రాంత వాసుల యొక్క అదృష్టము. దానికి ఈ యొక్క ఆయన ఏదైతే ఆశలతోని ఏదైతే కోరికతోని మంత్రి గారు ఈయన మన ఈ లింగమూర్తి గారి మీద ఆశ పెట్టుకొని అతన్ని నియమించిండో అతని ఆశలకు ఇవాళ ఏమాత్రం కూడా లోటుపాటు కాకుండా ఆ పదవికే వన్నె తెచ్చే విధంగా ఈరోజు చైర్మన్గా ఇవాళ ఉండడం అంటే చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి తెలుపుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఈ డేంజర్ యూత్ అసోసియేషన్ మిత్ర బృందాన్ని అందరికీ నేను పేరు పేరున నేను కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
జై పొన్నం, జై కాంగ్రెస్.
2006 నేను హుస్నాబాద్ సిద్ధార్థ స్కూల్లో చదువుకునేవాడిని. అప్పుడు లింగన్న అనేటాయన సర్పంచ్. సర్పంచ్కి ఎంత రెస్పెక్ట్ ఉండేదంటే పిఎం ప్రధానికి ఎంత విలువ ఉండదో ఈ మండల్లో అయినా గ్రామాల్లో సర్పంచ్కి అంత పేరు ఉండేది. ఆయన లింగన్న గారు ఊరికే మా స్కూల్లోకి జెండా మందిరం పండుగలప్పుడు ఏదైనా అకామిడేషన్ ఉన్నప్పుడు మా స్కూల్లోకి చీఫ్ గెస్ట్గా వచ్చేవాడు. ఆ టైంలో ఆయన మాట్లాడే మాటలు ఎట్లా అంటే అంబేద్కర్ రాసిన గ్రంథం ఎలా ఉండేదో ఆయన ప్రవర్తన కూడా అలానే ఉండేది, ఆయన మాట అదే విధంగా ఉండేది. సో అప్పుడే చిన్నప్పుడే అనుకున్నాను నేను ఈయనకు పెద్ద అభిమాని కావాలని చెప్పి. అప్పటి నుంచి అన్నగారిని ఆయన అనుచరులు నడవడానికి చాలా ప్రయత్నించిన. ఇప్పుడు ఎంతో కొంత అన్న యొక్క అడుగుజాడలు నడవడానికి అన్నతో ఆయన అభిమానిగా మారి ఆయన టాటో కూడా ఎప్పుడు చూసినా ఆయన గుర్తు రావాలి, ఆయనలా నేను బతకాలి అని నేను నా ఆలోచన.
ఓకే. ఓకే. టాటూ కూడా వేసుకున్నారా? ఒకసారి చూపించండి.
టాటో.
అంత అంత వీరాభిమాని అన్నట్టు మీరు. ఎందుకు అట్లా మీకు వీరాభిమానిగా మారినట్టు? ఇప్పుడు ఏ స్కూల్లో చదువుకున్నారు మీరు?
నేను అన్నగారికి ఎందుకు అంత అంటే నేను ఒక చిన్న పని విషయంలో కూడా ఒక అప్పుడు అన్న దగ్గరికి వెళ్ళిన, అన్న నాకు ఈ పని కావాలని చెప్పి అంటే నేను అప్పుడు అన్నకు నీ అభిమాని అని ఆయనకు చెప్పుకోలేదు.
హ్మ్.
కానీ ఆ పని అవుతుంది అంటే అవుతుంది అని చెప్పి, కాకుంటే కాదని చెప్పి ముక్కుసూటిగా చెప్పే వ్యక్తి. కొందరు నాయకులు ఉన్నారంటే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ కోసం అని చెప్పి కొన్ని వందల సార్లు దింపించుకుంటారు ఆ వ్యక్తిని.
హ్మ్.
కానీ ఈయన అలాంటి స్వభావం కాదు లింగన్నది.
హ్మ్.
ఈ పని అవుతుంది అంటే అయితే, లేకుంటే లేదు. అయితే అంటే ఎవరి దగ్గరికి ఎవరికి అప్రోచ్ అయితే పని అవుతుంది, కాకుంటే ఈ రూట్లో వెళ్తే ఇట్లా అయితే పని అవుతుంది అని చెప్పి సలహా ఇచ్చి ఆయనతో అయితే ఆయనతో అప్పుడే ఫోన్ చేసి వాళ్ళకి సెటిల్మెంట్ చేసే అంత మంచి గొప్ప మనసున్న వ్యక్తి ఆయన. సో నాకు ఆయన సూటితత్వం, ముక్కు సూటిగా మాట్లాడే తత్వం ఆయన నాకు బాగా నచ్చింది.
హ్మ్.
అందుకే నేను ఈ అన్నగారి గుర్తు నేను టాటూ వేసుకోవడం జరిగింది అన్న.
ఓకే. అన్న గురించి ఇంకేమన్నా మీరు ఇంకా చెప్పాలనుకుంటున్నారా?
ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువ. ఆయన ఒక లైబ్రరీ చైర్మన్ సిద్దిపేట జిల్లా, ఈ హుస్నాబాద్లో 2006 నుంచి 11 వరకు సర్పంచ్, ఒక బాల వికాస్ వాటర్ ప్లాంట్, మళ్ళీ ఇంకా ఆయన ఎన్నో పదవులు పొందిండు.
హ్మ్. 2 రాష్ట్రాలకు.
ఇక ఆయన పదవుల గురించి ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. కానీ నేను చూసిన ఒక మంచి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే, నాకు ఎంతోమంది రాజకీయ నాయకులు తెలుసు, కానీ ఈ ఆనెస్ట్ పర్సన్, మంచి గొప్ప మనసు గల వ్యక్తి అంటే ఒక కేడం లింగమూర్తి హుస్నాబాద్ సిద్దిపేట లైబ్రరీ చైర్మన్ ఒక్కరే అని నేను సూటిగా చెప్పగలుగుతా.
మీరు నిన్న బర్త్‌డే ఘనంగా చేశారు.
అవును.
చాలా ఘనంగా చేశారంటే చాలా అంత వీరాభిమానం నిన్న చూశాను మీది.
Okay, thank you.
హ్మ్.
కానీ అన్నలో ఒకటే గొప్ప మనస్తత్వం ఏంటంటే, చిన్నపిల్లలకు మన వికలాంగులు అంటే మానసిక దివ్యాంగుల పిల్లలకి సేవ చేసే ఆయా గారికి 3000 వస్తే ఈయన మనస్ఫూర్తిగా ఆయన జీతం నుంచి వచ్చే ఒక 1000 రూపాయలు మీకు నెల నెల ఇస్తామా అని చెప్పి ఆ పిల్లల మీద ప్రేమతో ఆమెకు ఒప్పుకోవడం నాకైతే చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఆ పిల్లలకు ఆయన బర్త్డే అయినా కూడా ఆయన పిల్లలతోని కేక్ కట్ చేయించిండు. ఆ పిల్లలు కట్ చేస్తే నేను ఆయన చేసుకున్నంత సంబరంగా ఫీల్ అయ్యి చాలా గొప్పగా మాట్లాడిండు. ఆ పిల్లలకి ఇంకే అవసరం ఉన్నా కూడా తీరుస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. అది నాకైతే బాగా నచ్చింది.
నిన్న అదే చూశాను. దివ్యాంగుల పిల్లలతోని చాలా సరదాగా గడిపాడు.
అవును.
వాళ్ళతోనే కేక్ కట్ చేయించిండు. హ్మ్.
అసలు ఈ బర్త్డే సెలబ్రేషన్స్ అంటే అన్నకు నచ్చవు, కానీ ఆ పిల్లలకి ఇచ్చిన ప్రిఫరెన్స్, మళ్ళీ తర్వాత ఇక్కడ అంబేద్కర్ స్టార్స్లో కూడా కేక్ కటింగ్ చేసినాం. అన్న ఫస్ట్ ఈ అదే రోజు లైబ్రరీ చైర్మన్గా ఎన్నికైండు, మళ్ళీ అదే రోజు ఆయన బర్త్డే. అది నాకు అది రెండు విధాలుగా ఉంది అని జనాలకు తెలియాలి ఆయన గొప్పతనం, మనస్తత్వం అని ఆయన అందరికీ తెలుసు. కానీ సార్ మళ్ళీ తెలియజేయడానికి నేను అట్లా చేయడం జరిగింది.
పొద్దున్నుంచెల్లి కూడా మీరు బర్త్‌డే ఉత్సవాలు అక్కడ ఉన్నారు. మళ్ళా నైట్ కూడా మళ్ళా అక్కడి నుంచి సిద్దిపేట నుంచి నేరుగా మళ్ళా అంబేద్కర్ చౌరస్తాలో అక్కడ కూడా కేక్ కట్ చేయించారు.
కేక్ కట్ చేయించినాం.
అక్కడ మనకొచ్చే దివ్యాంగ స్కూల్లో కట్ చేయించారు.
అంటే మా ఫ్రెండ్స్ డేంజర్ యూత్ అని చాలా ఒక అంటే అది ఒక 10 ఇయర్స్ నుంచి ఆ గ్రూప్ అంటే ఆ పేరు అట్లే పెట్టేసి ఉన్నారు అన్నట్టు. వాళ్ళంతా హనుమాన్ నగర్ డేంజర్ యూత్ అంతా ఇప్పుడు లింగన్న అభిమానులుగా మారారు.
హ్మ్.
సో అరే మామకి ఇట్లా లింగన్న కేక్ కట్ చేపిద్దామంటే ఏడ కట్ చేద్దామని అడిగితే డిసైడ్ అయినా అంబేద్కర్ స్టార్స్లో. ఇక మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళందరూ వచ్చి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసారు.
చాలా గ్రాండ్‌గా చేశారు. ఏ నాయకుని కూడా అట్లా కాలేదు.
అది నాకు
ఆ విధంగా అభిమానం పొందిండు. హ్మ్.
కానీ చాలా సంతోషం మాకు ఆ టైం ఆయన సమయం ఇచ్చినందుకు మర్చిపోలేము. మా లైఫ్లో మేము ఎవరిదైనా సెలబ్రేషన్ అంత గ్రాండ్గా చేసినామంటే ఓన్లీ ఒక రియల్ హీరో కేడం లింగమూర్తి అన్న గారిదే చేసినాం. అది మర్చిపోలేము మా లైఫ్లో.